Hi friends, welcome back to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. ఈ Happy New year రోజు థర్టీ ఫస్ట్ నైట్ అనమాట. మేము మంచి ముగ్గులు వేసాము. చాలా పెద్ద పెద్ద ముగ్గులు అనమాట. చాలా కలర్ఫుల్గా ముగ్గులన్నీ వేసాము. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఈ కలర్స్ అన్నీ ఇంట్లో తయారు చేసిన కలర్స్ అనమాట. మంచి మంచి కలర్స్ వచ్చాయండి. నేను రేషన్ బియ్యంతో ఫుడ్ కలర్స్తో కలర్స్ తయారు చేశాను. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో పెట్టాను. ఎవరో చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా చూడండి. అది చాలా ఈజీగా కలర్స్ తయారు చేసుకోవచ్చు. అసలు చాలా బాగున్నాయండి కలర్స్ కూడా. మంచి మంచి కలర్స్ వచ్చాయి. రెండు మూడు కలర్స్ కలిపి మనం మిక్సీ చేసుకున్న మంచి కలర్స్ వచ్చాయి అన్నమాట. ఇది ఇంటి ముందు గుమ్మం ముందు వేసుకున్న ముగ్గులు అనమాట. ఇవి ఆ సాక్ పీసులతో, కలర్ సాక్ పీసులతో వేసేసాను. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. ఆరిన తర్వాత సాక్ పీసులు కదా తడిపి, సాక్ పీసులు తడిపేసి అప్పుడు మనం ఇలా ముగ్గులు పెట్టుకుంటే ఆరిన తర్వాత మంచి కలర్ వస్తుంది. ఒక టూ డేస్ ఉంటాయన్నమాట. మనం తడపకుండా డైరెక్ట్గా వేసేస్తామంటే వెంటనే పొడిలాగా రాలిపోతుంది. తడిపేసి వేసుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టాలన్నమాట జగ్గులో వేసి. చూడండి, వేసిన తర్వాత ముగ్గు అయితే ఇలా ఉంది. థర్టీ ఫస్ట్ రోజు ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా పట్టుకున్నామండి. సెవెన్ వరకు వేస్తూనే ఉన్నామన్నమాట. చాలా కష్టపడ్డాం ఈ ముగ్గులు వేయడానికి. నాకైతే చాలామంది పిల్లలు హెల్ప్ చేశారులేండి. అసలు చాలా హెల్ప్ చేశారు వాళ్ళు. చైత్ర అనమాట మా ఇంట్లో ఉండే అమ్మాయి. ఆ అమ్మాయి అయితే అసలు ఈ ముగ్గులు వేసింది, చాలా బాగా వేసింది అనమాట. ఈ ముగ్గు చూడండి, ఈ ముగ్గు అంతా అమ్మాయి వేసింది. చిన్న బాబుగాడు పాపం వాడిని పెట్టుకుని ముగ్గులు పెట్టింది. ఏడిపించాడు పాపం మధ్య మధ్యలో. వాడిని అలా ఎత్తుకుంటూ అలా ముగ్గులు వేసింది అనమాట. Thank you Chaitra, మంచి మంచి ముగ్గులు వేసావు నాకు. చూడండి ఎంత బాగుందో, ఇంటి ముందు మంచి ముగ్గు పెట్టిందనమాట మా చైత్ర. థర్టీ ఫస్ట్ రోజంతా ఈ ముగ్గులతోనే గడిచిపోయింది మాకు. గుమ్మంలో ముగ్గులు అయిపోయిన తర్వాత కిందన పెట్టుకోవాలి కదా. చూడండి, నేను నేను చేసిన కలర్స్ అనమాట. అదే రేషన్ బియ్యంతో ఫుడ్ కలర్తో కలర్స్ తయారు చేశాను కదా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కలర్స్ అన్నీ. ఈ కలర్స్ అన్నీ తయారు చేశాను అనమాట. వీటితో చక్కగా పెద్ద ముగ్గు వేసుకుని కలర్స్ వేసుకుందాం. న్యూ ఇయర్ రోజు తయారు చేశాను అనమాట. నాకు సంక్రాంతికి కూడా ఈ కలర్స్ అన్నీ వచ్చేస్తాయి. చూడండి, ఇంటి ముందు చైత్ర ఈ ముగ్గు వేసింది. మా పక్కన వాచ్మెన్ వాళ్ళు ఉంటారనమాట. పిల్లలు కూడా ఇద్దరు పిల్లలు ఉంటారు. వాళ్ళు కలర్స్ వేసారు, నాకు చాలా హెల్ప్ చేశారండి బాబు. లేకపోతే అసలు ఇంకా కష్టమైపోయేది. ఎన్ని ముగ్గులు పెట్టకపోదునులేండి, వాళ్ళు హెల్ప్ చేయడం వల్ల కొన్ని ఎక్కువ ముగ్గులు పెట్టానన్నమాట. ఇది blue colour చూడండి, మన రైస్ పిండిలోనే blue colour, మన బట్టలు పెట్టుకుని బ్లూ ఉంటుంది కదా, అది వేసేసి దాంట్లో మిక్సీ పట్టామన్నమాట. ఈ కలర్ వచ్చింది. ఎంత మంచి కలర్ చూడండి. దాంట్లోనే రెండు షేడ్స్ చేశాను అనమాట. ఒకటి లైట్, ఒకటి బ్లూ. చాలా బాగున్నాయి కదా.
ఈ ముగ్గంతా చైత్ర వేసిందనమాట. మేము కలర్స్ వేసాము. వాచ్మెన్ వాళ్ళ అమ్మాయి చక్కగా చుట్టూ గ్రీన్ కలర్ వేసేసింది. ముగ్గు అంతా అమ్మాయి పెట్టింది. చైత్ర మొత్తం అంతా ముగ్గు కంప్లీట్ చేసింది అనమాట. హ్యాపీ న్యూ ఇయర్ అంతా రాసి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుందండి. ఇంట్లో తయారు చేసుకున్న కలర్స్ అండి ఇవన్నీ. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. అసలు ఎంత కలర్ వేసామో ఫుల్గా. మామూలుగా కొన్నదైతే అసలు కొంచెం కూడా రాదండి. ఒక నాలుగు వందలైనా పడుతుంది నాకు కలర్స్ అన్నీ వేసినప్పటికీ ప్రతి సంవత్సరం. అలాంటిది చక్కగా నూట యాభై రూపాయలు కూడా అవ్వలేదండి. ఎన్ని కలర్స్ వచ్చాయో, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి. చక్కగా కింద లోటస్ లీవ్స్ వేసారనమాట చుట్టూ. ఆ మధ్యలో ఎల్లో కలర్ చూడండి ఎంత చక్కగా వేసిందో చైత్ర, చాలా బాగా వేసింది అనమాట. చక్కగా లీవ్స్ కన్నిటికి గ్రీన్ కలర్ వేసాము. మన ఫుడ్ కలరే గ్రీన్ గ్రీన్ కలర్ తెచ్చుకుని అది వేసేసుకుని చేసేస్తాం అనమాట. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా.
బాస్కో.
ఇంటి ముందు వేసిన ముగ్గులు అనమాట. మన బాస్కోగాడు తొక్కేయకుండా వాడిని గేటు లోపల పెట్టేసాం. చూడండి ఎలా చూస్తున్నాడో, డోర్ తీసేయండి అని అరుస్తూ ఉన్నాడు అనమాట. నేను చాలాసేపు ఆరి వరకు ముగ్గులన్నీ ఆరి వరకు వాడిని బయటకు వదలలేదు, వదిలితే ఇవన్నీ తొక్కేస్తాడని. చుట్టూ అవుట్లైన్ బోర్డర్ వేసాను అనమాట. మొక్కకి కుండీ కుండీకి మధ్య మధ్యన అన్నీ అవుట్లైన్ వేసాను. చూడండి బాస్కో గాడిని ఇప్పుడైతే వదిలాం.
బాస్కో
చాలా టైం పట్టిందండి ఈ ముగ్గులన్నీ వేసినప్పటికీ.
ఏ తీక్షణంగా చూస్తున్నావు?
డోర్ తీస్తే అలా బయటకు వచ్చి ఉంటాడు వీడు వెళ్ళిపోయి. చూడండి కిందంతా ఇలా వేసామన్నమాట. అక్కడ రెండు ఫ్లవర్స్ వేసాను. ఇటువైపు అటువైపు చక్కగా నాలుగు రకాల ముగ్గులు వేసేసాను అనమాట. మధ్యలో హ్యాపీ న్యూ ఇయర్ ముగ్గు ఒకటే చైత్ర వేసింది. చాలా బాగుంది ఆ ముగ్గు అయితే, నాకు బాగా నచ్చింది అనమాట. చాలా కష్టపడ్డది పాపం ఆ అమ్మాయి. ఆ బుడతగాడు కూడా ఏడిపించేసేవాడు బాబు. అంతసేపు ఎవరైనా ఉండరు కదా, కానీ బాగానే వేసింది, చక్కగా వేసింది. ముగ్గు కంప్లీట్ చేసి అప్పుడు పైకి వెళ్ళింది. మన బాస్కోని వదిలాం కదా బయటికి, ఇంకా ఏంటి ముగ్గులన్నీ అన్నట్టు చూస్తున్నాడు అనమాట. వాడికి కంప్లీట్ అయ్యే వరకు బయటకు వదలలేదనమాట. కానీ ఒక దగ్గర కూర్చుని అలా చూస్తుంటాడు బాస్కో. ఈ హ్యాపీ న్యూ ఇయర్ ముగ్గు అయితే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. చక్కగా లోటస్ చుట్టూ లీవ్స్ గ్రీన్, మధ్యలో హ్యాపీ న్యూ ఇయర్ రాయడం అంతా బాగుందన్నమాట. మా ఇంటికి మంచి కళ వచ్చింది ఈ ముగ్గు. చూసారు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ముగ్గులు వేస్తుంటే వీడు కూడా చక్కగా అలా కూర్చుని చూస్తాడండి. చూడండి ఎలా కూర్చుని చూస్తున్నాడు, ఇటు అటు చూసుకుంటున్నాడు అనమాట ముగ్గులు వేస్తుంటే. క్యూట్ పొట్టోడు.
భలే ఉన్నారు. Bosco no, Bosco Bosco no. అయ్యో భలే ఉన్నారు అన్నీ. Come come come. అదేం చేయదులే, అదేం చేయదు, ఏం చేయదు, ఏం చేయదు.
ఇలా వచ్చేస్తాయి.
ఎంత కొన్నా
ఒకటి పదిహేను రూపాయలు.
బాగున్నాయి. ఆ పిండి అంతా ఎరుగు తినేస్తుందిరా, తీసి వేసే దాంట్లో.
ఒక దాన్ని పట్టుకుంటాను.
వాచ్మెన్ పిల్లలు చిన్న చిన్న కలర్ఫుల్ కోడి పిల్లలు కొన్నారు. సేమ్ మన కలర్స్లో కలిసిపోయండి, ఎంత బాగున్నాయి అనమాట. క్యూట్గా భలే ఉన్నాయి కోడి పిల్లలు. నాలుగు కోడి పిల్లలు అనమాట, చాలా బాగున్నాయి. Green, yellow, orange colour, dark pink colour అనమాట. చాలా బాగున్నాయి. చూడండి మా ఇంటి లుక్ అయితే అలా ఉందన్నమాట. ఇల్లంతా క్లీన్ చేసుకుని, పైనుంచి అంతా క్లీన్ చేసుకుని, మొక్కలకు నీళ్లు పోసుకుని, మళ్ళీ అంతా ముగ్గులు పెట్టినప్పటికీ దగ్గరగా ఎయిట్ అయిందండి. కోర్మాన్పాలెంలో మాకు గెట్ టుగెదర్ ఉందన్నమాట, అక్కడికి వెళ్ళాలి. అందుకే ఫాస్ట్గా పెట్టేశాను ముగ్గులు. ఓకే ఫ్రెండ్స్, మేమైతే న్యూ ఇయర్ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. మా ఫ్రెండ్ కళ్యాణి గారు వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. అక్కడే ఫుడ్ గిడ్డు అంతాను. నా ముగ్గులన్నీ ఎలా ఉన్నాయి గుమ్మం ముందు? చాలా బాగున్నాయి కదా, నాకైతే బాగా నచ్చాయి. ఆ లోటస్ న్యూ ఇయర్ ముగ్గు అయితే చాలా బాగుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సంక్రాంతికి ఇలాంటి కలర్స్ తయారు చేసుకుని వేసుకోండి, మనకు బాగా కలిసి వస్తుందన్నమాట, తక్కువలోనే అయిపోతుంది. Okay friends, thank you for watching. Bye friends.